ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరులో మొదటి కేతో ప్రారంభమైతే కృష్ణ, కుమార్, కుమారి ఇలా మీ పేరు ఏమైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం ఇంగ్లీష్ అక్షరం కేతో ప్రారంభమైతే ప్రశ్నావధానంలో ఫలితం చెప్తున్నాను, గమనించండి. ముఖ్యమైన సూచన ఏమిటంటే, మనం devaprasna టారో రీడింగ్ ద్వారా చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా సామూహికంగా మన మహాకామేశ్వరి పీఠం devaprasna కార్యాలయంలో సంవత్సర దీక్షగా చేస్తున్నాము. ఈ పూజలో ఎవరైనా ఎప్పుడైనా పాల్గొనవచ్చు. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనవచ్చు. నవగ్రహ సహితంగా నక్షత్రాలు, రాశి ఫలితాలు చెప్తున్న పరిహారాలు ఇవన్నీ కూడా పాల్గొన్న వాళ్ళ గోత్రనామాలతో ఒక సంవత్సరం పాటు జరుగుతుంది. దీని వివరాల కోసం మీరు ప్రతి పదిహేను రోజుల వీడియోలు అయిన తర్వాత, రాశి ఫలితాల వీడియోల తర్వాత ఇంకో వీడియోకి రూపొందించి అప్పుడు జరిగే పూజలను వివరించి చెప్తున్నాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ ఇంకా చేస్తాను. Nine of cups, page of pentacles. వడ్డించేవాడు మనవాడైతే చివరిలోకి వచ్చినా పర్వాలేదని సామెత ఉంటుంది. కానీ ప్రతి సందర్భంలో అది వీలు కాదు. ఎందుకంటే ప్రశాంతంగా కూర్చుంటే పనులు అవ్వవు. కొన్నిసార్లు మనం ఫాలో అప్ చేయాలి. చేసాం కదా అని చెప్పి అనుకుంటే మీ బ్యాంక్ లోన్కి అప్లై చేశారు, అప్లై చేస్తే ఆ లోన్ చేసే మేనేజర్కి వంద రకాల అప్లికేషన్లు ఉంటాయి. మీరు మెసేజ్ చేసేసి సార్ ఒకసారి నా చూడండి అంటే ఓకే అని మెసేజ్ పెడతారు. చూస్తానన్నారు కదా మీరు కూర్చుంటే మళ్ళీ మర్చిపోతే వంద రకాల ఒత్తిళ్ళు ఉంటాయి వాళ్ళకి. అందులో వేరే వాళ్ళ మీద డిపెండ్ చేసే పని ఏదైతే ఉంటుందో, వేరే వాళ్ళ ద్వారా జరగవలసిన పని ఏదైతే ఉంటుందో అది మీరు ఫాలో అప్ చేయకపోతే అవ్వదు, ఎక్కడో ఆగిపోతుంది. ఇన్ఫర్మేషన్ మీరు సరిగ్గా చూసుకోరు, కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంటుంది. కూర్చుంటే పని అవ్వదు, పని చేస్తేనే పని అవుతుంది. మీరు గుర్తుపెట్టుకుని ఈ రకంగా యాక్టివ్ మోడ్లోకి రావాలి. వచ్చి ప్రయత్నం గట్టిగా చేస్తుంటే మీకు మూమెంట్ వస్తుంది. మీకు మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past five of swords, present page of wands, future two of swords. అదే చెప్తుంది. గతంలో మీకు కొంత మూమెంట్ ఏదో వచ్చి పర్వాలేదు బాగానే ఉంది అనుకుని ప్రజెంట్ అలా చూస్తూ ఉంటారు, అవుతుంది అవుతుంది అవుతుందని. అది పెండింగ్ అయిపోతూ ఉంటుంది. ఎక్కువ కష్టపడాలి, లేకపోతే కార్యసిద్ధి అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. అలాగే ఫ్యూచర్ కంటే టూ ఆఫ్ సోర్డ్స్ ఉంది. కొంత మానసిక ఒత్తిడి కొంత ఎదుర్కొంటూ ఉంటారు. పని ఎలా చేయాలి, ఏ రకంగా చేయాలి, ఎవరితో మాట్లాడాలి కొంత తెలియని అయోమయం ఉంటుంది, కొంచెం చికాకుగా ఉంటూ ఉంటుంది. మీరు సహనంతో ఉండాలి, లేకపోతే పనులు అవ్వవు. ఎక్కువ ప్రెషరు, ఎక్కువ శక్తి అప్లై చేయాలి, ఎక్కువగా తిరగాలి, లేకపోతే పనులు కార్యసిద్ధి అనేది రాదు. కొంచెం జనరల్ డిస్టర్బెన్స్ అయితే ఉంటాయి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా త్రీ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా ఎవరన్నా సమీప బంధు వియోగం కానీ కొంతమందికి, ఎవరైనా సిక్ అవ్వడం కానీ ఇలాంటివి ఏమైనా మనసుకు గాయపరిచే సంఘటనలు జరగడం ఇలాంటి అవకాశం ఉంటుంది. సామాజికంగా ప్ర ప్రత్యేకమైన ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. ఇంట్లో మాత్రం అనవసరమైన డిస్టర్బెన్స్, అనవసరమైన డిస్కషన్లు ఉంటాయి. కొంచెం సహనంతో ఉండండి. సమాధానం చెప్పి ప్రతిదాన్ని రియాక్ట్ అయిపోవద్దు, ఏది పట్టించుకోవద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? హెర్మిట్ బాగుంటుంది. మీ బాస్ ఎవరైనా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ మేనేజర్ కానీ మీ రిపోర్టింగ్ మేనేజర్, ఆ పై వాళ్ళు ఎవరైనా ఆర్గనైజేషన్ చేంజెస్ జరిగి మీకు మంచి సపోర్ట్ దొరుకుతుంది, బాగుంటుంది. అన్ని రకాలుగా అనుకూలమైన కాలం ఉద్యోగస్తులకి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంది, ప్రయత్నం చేయండి. ప్రయత్న లోపం తప్ప సక్సెస్కి వెంటనే మీకు ఉద్యోగం దొరుకుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది. ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరితో పోటీ పడద్దు, మీ పని మీరు చేసుకోండి. ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది. పక్క వాళ్ళ దాన్ని తొంగు చూసే కంటే కూడా మన పని మనం చేసుకుంటే బాగుంటుంది. అందువల్ల మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు, బాగానే ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Seven of six of cups. ఎవరికైనా సంతకాలు పెట్టారా ఇంత ముందర చూసుకోండి, అవి సరిగా పేమెంట్ చేస్తున్నారో లేదో చూసుకోండి. లేదు బహుమతుల రూపంలో మీ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. డబ్బు మాత్రం వేస్ట్ మాత్రం అకౌంట్లో లేకుండా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఒక లక్ష రూపాయలు తెచ్చి ఇంట్లో పెట్టారు, మర్నాడు ఖర్చు అయిపోయింది, ఏమైందంటే అయిపోయింది. అన్నీ ఇంపార్టెంటే, దేని ప్రయారిటీ వాళ్ళు తెలియదు, ఖర్చు అయిపోతూ ఉంటుంది డబ్బు, వేస్టేజ్ ఎక్కువైపోతూ ఉంటుంది, చూసుకోండి. అలాగే మీరు ఎవరికైనా సంతకాలు అవి పెట్టుంటే వాళ్ళు పేమెంట్ చిట్స్కి వాళ్ళు సంతకాలు పేమెంట్ చేయకపోతే ఆ పేమెంట్ మీరు చేయవలసిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, రెండో వారంలో ఊహించని అకస్మాత్తుగా చిన్న ఇబ్బంది ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. జారి కింద పడి కాళ్ళకి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా మీ వాళ్ళు ఎవరిని సిక్ అవ్వడం, ఆ తొందరలో మీరు పరిగెట్టి మీరు దెబ్బ తగిలించుకోవడం అవకాశం ఉంటుంది. అందులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మేడ మెట్లు దిగేటప్పుడు, నీళ్ళలో నడిచేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ పెంటికల్స్, అనుకున్నంత సపోర్ట్ రాదు మీకు బయట నుంచి. మీకు సపోర్ట్ అవసరమైన, ఫైనాన్స్ ఏదైనా అవసరమైనా అంత సపోర్ట్ దొరకదు. మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఏదైనా మీకు కావాల్సి ఉంటే ఏదైనా మీరు డబ్బులు ఖర్చు ప్లాన్ చేసుకుంటే కనుక ఒక రెండు మూడు సోర్సెస్ వెతికి పెట్టుకోండి సహాయం చేసేవాళ్ళు, లేకపోతే మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? మూన్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫూల్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? High priestess. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Five of cups.
మగవారికి సంబంధించి ప్రత్యేకమైన సూచన అంటే ఏది లేదు. కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఉంటాయి, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి అంతే. ఆడవారికి సంబంధించి జీవితంలో కొన్ని మార్పులు కనబడుతున్నాయి. పెళ్ళి అకస్మాత్తుగా పెళ్లి సెటిల్ అవ్వడం కానీ, లేదా ఉద్యోగం ప్లేస్ అని మారవలసి రావడము, మీరు హైయర్ ఎడ్యుకేషన్ అనుకుంటే జాబ్ జాయిన్ అవ్వాల్సి రావడము, ఇలా రకరకాల మార్పులు, అనేక మార్పులు ఉంటాయి. సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం కాకుండా అమ్మా నాన్న చెప్పి, పెద్దవాళ్ళు చెప్పి, పెళ్ళైతే మీ శ్రీవారి చెప్పి నిర్ణయాలు తీసుకోండి. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితంలో ఉన్న వారికి ఎటువంటి కలతలు ఇబ్బందులు ఏముండవు, ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఏడెనిమిది తారీఖుల తర్వాత ఇంకా అనుకూల వాతావరణం ఉంటుంది. సంతానపరంగా ప్రత్యేకమైన ఇబ్బంది అంటే ఏది ఉండదు. మీరు ఓపెన్ డిస్కషన్ చేయాలి. మీరు పిల్లలతో, వాళ్ళతో మీరు వాళ్ళు చెప్తారులేని మీరు కూర్చోవడం, మీరు అడుగుతారని వాళ్ళు కూర్చోవడం కాకుండా ఈ ఏదైనా మాట్లాడాలి అంటే పిల్లలతో మీరు ఓపెన్ డిస్కషన్ చేయండి. కొంత వ్యతిరేకత వస్తుంది మొదట్లో, తర్వాత సర్దుకుంటారు, పర్వాలేదు. విద్యార్థుల పిల్లలకు సంబంధించి కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీరు అనుకున్న కాలేజీ సీట్ రాకపోవడం కానీ, అనుకున్న దాంట్లో ఉద్యోగం రాకపోవడం కానీ, ఇలాంటిది కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఉన్న దాంట్లో తృప్తి పడండి, కంగారు పడకుండా నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. మొదటి వారం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, కొంత శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. రెండో వారం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Ace of swords. మొదటి రెండు వారాలు మీకు చెప్పాను కదా, ఫస్ట్ మీరు ఇంట్లో కూర్చుంటే మీ పనులు మీరు మీ పని కోసం మీరు ఫాలోఅప్ చేస్తూ ఉండాలి, పని చేయాలని చెప్పని. ఈ మొదటి రెండు వారాలు అటువంటి స్థితి ఉంటుంది. జనరల్ డిసప్పాయింట్మెంట్, జనరల్ ఫెయిల్యూర్స్, ఎక్కువ ఫోర్స్ పెడితే తప్ప ఏ పని పూర్తి కాదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి రెండో వారాలు ఆడవాళ్ళు. మూడు నాలుగు వారాలు బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, ఆర్థికంగా బలపడతారు, బాగుంటుంది, అన్ని రకాలు కూడా బాగుంటుంది. ఏదైనా పరిహారం చేసుకోవాలా? సెవెన్ ఆఫ్ కప్స్, ఇంకొక కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఓం నమో భగవతే రుద్రాయ అనే శివ రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ, లేదా శివకవచం చదువుకోండి. శివకవచం చదువుకున్నా కానీ అనుకూలంగా ఉండేది, బాగుంటుంది. శుభం భూయాత్.